Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit T V. నేను భాను మేకల. సోషల్ మీడియా విచ్చలవిడితనానికి బలైపోయినటువంటి శ్రీరెడ్డి, శ్రీరెడ్డికి అరెస్టు తప్పదా అంటే హండ్రెడ్ పర్సెంట్ శ్రీరెడ్డిని అరెస్ట్ చేస్తారు పోలీసులు. నిన్న మధ్యాహ్నం కర్నూలులో వెంకట నాగరాజు యాదవ్ అనే ఒక బీసీసీఎల్ నాయకుడు శ్రీరెడ్డి మీద కర్నూలులో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వాస్తవానికి సోషల్ మీడియా విచ్చలవిడితనానికి శ్రీరెడ్డిని ఎప్పుడో అరెస్ట్ చేయాలి. ఎందుకంటే సోషల్ మీడియా అనేది ఒక పరిధి ఉంటుంది. కానీ ఇవేమి పాటించకుండా, టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా పాటించకుండా శ్రీరెడ్డి తన యొక్క విచ్చలవిడితనాన్ని సోషల్ మీడియా వేదికగా జుగుప్సాకరంగా రెచ్చిపోయి మాట్లాడింది. ఇప్పుడు రీసెంట్గా అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా శ్రీరెడ్డి అనేక అనుచిత వ్యాఖ్యలు చేసింది. అంటే నోటితో, ఒక మగవారు నోటితో కూడా చెప్పలేనటువంటి పరుష పదజాలాన్ని వాడి శ్రీరెడ్డి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద, అదేవిధంగా డిప్యూటీ సీఎం నా పవన్ కళ్యాణ్ గారి మీద, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారి మీద, ఇలా నారా లోకేష్ గారి మీద, నాగబాబు మీద, ఇలా రకరకాలైనటువంటి పోస్టింగ్లు, వీడియోలతో సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా శ్రీరెడ్డి యొక్క వ్యాఖ్యలు, అతను ఆమె వీడియోలు అలా ఉంటాయి. సరే, ఏదేమైనా కూడా నిన్న మధ్యాహ్నం కర్నూలు జిల్లాలో ఆ శ్రీరెడ్డి గురించి శ్రీరెడ్డి మీద పోలీస్ కంప్లైంట్ అయితే ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. శ్రీరెడ్డి మీద పెట్టినటువంటి కేసులు అంటే ప్రస్తుతానికైతే ఒకటి రెండు అని అంటున్నారు, కానీ మరి ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆమె నోటికి ఈ రోజు వరకు కూడా అడ్డు అదుపు లేకుండా పోయింది. ఒక మహిళ అయి ఉండి కూడా మరొక సాటి మహిళల మీద, గతంలో షర్మిల, వైఎస్ షర్మిల మీద కూడా ఇష్టం వచ్చినటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు ఆమె చేసింది. ప్రస్తుత హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత మీద కూడా ఇష్టం వచ్చినటువంటి కామెంట్స్ చేసింది. నారా లోకేష్ మీద, నారా లోకేష్ యొక్క పుట్టుక మీద, చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ మీద విపరీతమైనటువంటి పోస్టింగ్లు, రెచ్చగొట్టేటువంటి వీడియోస్ అయితే సోషల్ మీడియాలో ఎప్పుడు శ్రీరెడ్డి చేస్తూ ఉంది. అంటే వాస్తవానికి వైసీపీ యొక్క సపోర్టర్గా శ్రీరెడ్డి ఉన్నా కూడా వైసీపీ పార్టీ వాళ్ళు కూడా ఆమె యొక్క మాటలకి, ఆమె యొక్క వీడియోలు, ఆమె యొక్క వెకిలి చేష్టల్ని ఎవరూ కూడా పాజిటివ్గా తీసుకోరు. వందకు వంద శాతం అది ఎవరైనా సరే శ్రీరెడ్డి యొక్క వ్యాఖ్యలే కానీ, శ్రీరెడ్డి యొక్క మాటలే కానీ, ఆమె యొక్క చేష్టలే కూడా తప్పు పడతారు. ఎందుకంటే ఒక పరిధి ఉండాలి, ఒక పరిధికి మించి శ్రీరెడ్డి యొక్క మాటలు ఉంటాయి. సరే, శ్రీరెడ్డి మీద నమోదైనటువంటి కేసులో పెట్టినటువంటి సెక్షన్లు ఏంటంటే three fifty two, section three fifty two, section three fifty three B N S చట్టం, అదేవిధంగా information technology I T act sixty six A ప్రకారం ఆమెకి కఠినంగా మూడు మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి మనకి ఒక న్యూస్ అయితే అందుతుంది. మరి ఏదేమైనా కూడా శ్రీరెడ్డి అరెస్ట్ తప్పదా అంటే Sri Reddy arrest hundred percent Sri Reddy arrest arrest చేస్తారని చెప్పి అది ఒకటి అంటున్నారు. సరే చూద్దాం. ఎందుకంటే ఎంతో కాలంగా శ్రీరెడ్డి తన యొక్క వెకిలి చేష్టలు, వాట్సాప్ వేదికగా, సోషల్ మీడియా వేదికగా, ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్ రకరకాల సోషల్ మీడియా కిందకి పరిధిలోకి ఏవేవైతే వస్తాయో వాటి వేదికగా చేసుకొని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పొలిటికల్, తన నచ్చని వారి పొలిటికల్ లీడర్ల మీద, తనకు ఎవరైతే ఇష్టం ఉండరో, ఆమె ఎవరికైతే సపోర్ట్ చేస్తుందో వారి గురించి పాజిటివ్గా మాట్లాడుతూ, తమకు ఆమెకి ఇష్టం లేనటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళని టార్గెట్ చేస్తూ రెచ్చగొట్టే విధంగా అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతూ, అసభ్యకరమైనటువంటి వీడియోలు చేస్తూ, సెక్సువల్గా కూడా ఆవిడ నోటితో చెప్పలేనటువంటి వీడియోలు చేస్తూ ఈ రకంగా విచ్చలవిడితనానికి ఆమె బానిస అయిపోయింది అనాలా మరి ఇంకేమనాలా తెలియదు. కానీ సోషల్ మీడియా యొక్క విచ్చలవిడితనానికి శ్రీరెడ్డి బలైపోయింది. మరి ఈ రోజు రేపో శ్రీరెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టు మనకి న్యూస్ అందుతుంది. చూద్దాం, ఒకవేళ శ్రీరెడ్డిని కనుక పోలీసులు అరెస్ట్ చేస్తే ఆమెకి ఎటువంటి జైలు శిక్ష విధిస్తారు, ఎన్ని రోజులు జైలు శిక్ష జైలు శిక్ష వేస్తారు, ఎన్ని రోజులు రిమాండ్లో ఉంటుంది, ఎన్ని రోజులు బయటకు వస్తుంది, ఒకవేళ బయటకు వచ్చిన తర్వాత కూడా తన పద్ధతి మార్చుకుంటుందా లేదంటే ఇంకా రెచ్చిపోయి సోషల్ మీడియా వేదికగా ఆ ప్రభుత్వాలను విమర్శిస్తుందా అనేది చూడాలంటే మరి రాబోయే రోజుల్లో చూడాల్సిందే. Thank you, thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.